మలబార్ గోల్డ్ సుమారు 450 సెంటర్స్లో గ్లోబల్లీ ఒక 13 దేశాల్లో విస్తరించబడినటువంటి ఒక వ్యాపార సంస్థ. ముఖ్యంగా జ్యువెలరీ రంగంలో చాలా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేసుకునేటువంటి ఈరోజు చేసే ఎగ్జిబిషన్ గతంలో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. విశాఖపట్నంలో కూడా ఇటు వైజాగ్ టౌన్, గాజువాక, శ్రీకాకుళం, విజయనగరంలో కూడా ఇలా ఈ సంస్థ ఉంది. సో ఏదైతే ఈ ఆర్టిస్ట్రీ షో ద్వారా మహిళలకి ఇంకా డిజైన్స్లో కానీ ఆ మెషిన్ మేడ్ అవ్వచ్చు, లేకపోతే హ్యాండ్ మేడ్ కావచ్చు, ఒక ఎక్సలెంట్ మోడల్స్ వారి ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కూడా చూసాం, చాలా చక్కగా నిర్వహించారు. ఈ శ్రావణ మాసం అనగానే అందరికీ ఒక సెంటిమెంట్ మన ప్రాంతంలో.